Hello friends, welcome back to my channel Roja Dhanraj 1517 vlogs. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మరి మీరు ఎట్లున్నారో వెంటనే కామెంట్లో కామెంట్ చేయండి. ఈ టెంపుల్ ఎక్కడో గెస్ట్ చేశారా? గెస్ట్ చేస్తే కనుక కామెంట్లో కామెంట్ అయితే చేయండి. ఈ టెంపుల్ వచ్చేసి జూబ్లీహిల్స్ పెద్దమ్మ టెంపుల్ అనమాట. ఆఫ్టర్ లాంగ్ టైం అయితే రావడం జరిగింది. నా పెళ్లికి ముందు వచ్చా, మళ్ళీ ఇప్పుడు పెళ్లికి తర్వాత కూడా వెళ్ళాను ఒక్కసారి. మళ్ళీ 4 ఇయర్స్ తర్వాత అయితే టెంపుల్కి వెళ్ళాం. అనుకోకుండా వెళ్ళాం అనమాట. వెళ్ళాలని అస్సలు అనుకోలేదు. ఏదో అట్లా టక్కున గుర్తొచ్చింది, కన్నా వెళ్దామా అనగానే సరే వెళ్దాం. ఆయనకి ఇష్టం, మా హస్బెండ్కి ఈ టెంపుల్ అంటే చాలా ఇష్టం. ఈరోజు సండే కదా, రష్ అయితే చాలా మంది ఉన్నారు. నేను 3 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఇంత రష్ అయితే నాకు అనిపించలేదు. ఈ రోజు మాత్రం చాలా మంది జనాలు ఉన్నారు. చూడండి, ఎక్కడ చూసినా జనాలే. చాలా బాగుంటది ప్లేస్ రియల్ గా. చూడండి ఎంత మంది జనాలు ఉన్నారో. నిజంగా ఈ టెంపుల్ కి వస్తే ఏదో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది రియల్ గా.
చాలా చాలా వీళ్ళకి రాగానే దాహం వేస్తుందంట. చాలా నాన్న, చాలా.
చెప్పులు ఇక్కడ వదిలేస్తే తీసుకెళ్లి ఎక్కడో పడేస్తారంట. ఇంకా దేవుడా ఎందుకు ఈ బాధ అని మళ్ళీ మా బైక్ దగ్గర పెట్టడానికి అయితే మా హస్బెండ్ వెళ్ళిండే. ఇక్కడికి రాగానే పిల్లలు దూప దూప అంటే వాళ్ళకి వాటర్ అయితే తాగించేసి ఇంకా మేమైతే లోపలికి వెళ్తున్నాం అనమాట. ఇదే అనమాట మెయిన్ ఎంట్రీ దేవుడి గుడి లోపలికి వెళ్ళడానికి. ఇంకా మేము లోపలికి అయితే వెళ్తున్నాము. 2 గడపలు దాటి లోపలికి అయితే వచ్చాము. ఇంకా మనం లోపలికి వెళ్ళగానే ఫస్ట్ రైట్ అన్నమాట. ఇక్కడే అమ్మవారికి పెద్దమ్మ తల్లికి బోనాలు అయితే ఎక్కిస్తారనమాట. చూస్తారు కదా, పెద్దది ఒక దీపం ఉంటది. అక్కడ డెకరేషన్ కూడా బాగా చేశారు. సో ఇంకా గదా స్తంభం అని అంటారు కదా. సో నా ప్లీజ్ అండి, కొంచెం నా వాయిస్ బాగాలేదు, ఫుల్ ఫీవర్ అండ్ కోల్డ్. నేను మొన్న వెళ్ళాను కదా, వీడియో అప్లోడ్ చేసే ఓపిక కూడా లేదు. తీసిన వీడియోని ఎందుకు వేస్ట్ చేయాలన్నట్టు ఓపిక తెచ్చుకొని వీడియో అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చూసారు కదా, ఇక్కడే అమ్మవారికి అయితే బోనాలు సమర్పించుకోవాలన్నమాట. లోపల మాత్రం కొబ్బరికాయ కొట్టనియరు, బయట సైడే కొట్టాలి కొబ్బరికాయ. ఇంకా ఇది లోపలికి అయితే చూడండి ఎంత మంది జనాలు ఉన్నారో, చాలా రష్ అయితే ఉంది. నేను అనుకున్న అసలు దర్శనం అవుతుందా లేదా అని కొంచెం టెన్షన్ అయితే అయ్యింది. కానీ దేవుడి దయ వల్ల కొంచెం తొందరగానే దర్శనం అయితే అయ్యింది ఫ్రెండ్స్. నిజంగా ఇక్కడికి వెళ్తే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎక్కడ టెంపుల్కి వెళ్ళినా అంతే, మనసులో ఉన్న చెడు అంతా వెళ్ళిపోతుంది. నాకైతే మంచి పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటాను నేనైతే. చూసారు కదా, ఇంకా మా చిన్నోడైతే ఎటు పడితే ఇది అంటుకుంటాడు, అది ముట్టుకుంటాడు, ఇది ముట్టుకుంటాడు, గంట కొడతాను ఏడుస్తాడు, విననే వినడు. మా ఆయనకు పిల్లలతో వస్తే మస్తు చిరాకులు వేస్తే సతాయిస్తారని. చూసారు కదా, అమ్మవారు అయితే క్లారిటీగా కనిపించట్లేదు, ఎందుకంటే లోపల దీపాలే ఉంటాయి, లైటింగ్ ఉండదు కాబట్టి. ఇంకా వీడియోస్ అయితే అసలు తీయనియట్లేదు. నేనే ఏదో మెల్లగా అలా సందులో నుంచి అయితే తీసాను అనమాట. ఇక్కడ నిత్య కళ్యాణం అయితే జరుగుతుంది అమ్మవారిది. ఒడి బియ్యం అన్ని ఇక్కడే పోస్తారనమాట. ఇంకా ఇటు నుంచి మెల్లిగా మనం లెఫ్ట్ సైడ్ నుంచి బయటికి అయితే వెళ్ళే దారి అనమాట. అస్సలు ఒక్క సెకండ్ నిలబడనిస్తలేరు గుడి లోపల అసలు. ఇంక ఇది బయటకు వచ్చే దారి అనమాట.
మనం బయటకి రాగానే లడ్డు, వడ, పులిహోర రేట్లు అయితే ఇక్కడ ఒక బోర్డు పైన రాసి పెట్టి ఉంటాయి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత చూడండి ఎంత మంచిగా కూర్చొని గ్రీనరీ చాలా బాగుంటది. కూర్చొని మంచిగా తిని వెళ్ళొచ్చు అనమాట. నిజంగా చాలా బాగుంది వ్యూ మాత్రం.
శ్రీ లక్ష్మీ గణపతి సరస్వతి నాగదేవత ఆలయంకు దారి.
బయటకి రాగానే ఇలా రేకుల షెడ్ కనిపిస్తుంది కదా, దాని కింద నుంచి వెళ్తే మనకి గణపతి, నాగదేవత టెంపుల్, అలాగే సరస్వతి టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఆ పైన ఉంటుంది చూసారు కదా, అందరు మంచిగా కూర్చొని ప్రసాదాలు తెచ్చుకొని తింటున్నారు అనమాట. ఇంకా ఇక్కడ అమ్మవారి శారీస్ కూడా వేలం పాట పాడుతున్నారు. అమ్మవారికి వడి బియ్యం పూసిని, అమ్మవారికి కట్టించిన శారీస్ ప్రతి ఒక్కటి ఇక్కడ వేలం పాట పాడతారంట. సో మేమైతే ఇంకా నిజంగా చాలా బాగా అనిపించింది. మా హస్బెండ్ లడ్డు తేవడానికి వెళ్ళిండు, ఇంకా పిల్లలు పట్టుకుని పక్కన నిలబడ్డా. చూసారు కదా, ఇదే వేలంపాట ఇక్కడే వాడుతున్నారంట. చాలా మంది లేడీస్ వస్తున్నారు, ఒక్కొక్కరైతే చాలా శారీస్ తీసుకుంటున్నారు. ఫస్ట్ టైం నేను ఇక్కడికి లోపలికి రావడం, ఇక్కడ అమ్మవారి శారీస్ అమ్ముతారని కూడా నాకు తెలియదు. ఇంకా గణపతి, నాగదేవత, సరస్వతి టెంపుల్ దర్శించుకోవడానికి పైకి అయితే స్టెప్స్ ఎక్కి వెళ్ళాలన్నమాట. ఇంకా మేమైతే పైకి వెళ్తున్నాం అన్నమాట.
నువ్వు వస్తలేవురా, వస్తున్నావా? దా. వస్తున్నా ఆగు.
ఇదే గణపతి ఆలయం, అలాగే సరస్వతి దేవి ఉన్నారు. కింద గణపతి ఉంటాడు అనమాట. కొంచెం ముందుకి నేనైతే చూడలేదు. మా హస్బెండ్ అంటున్నాడు వీడియోలు తీస్తే అందుకే ఏ దేవుడు కనిపించడు, కరెక్ట్ గా చూడాలని అన్నాడు అనమాట. పిల్లలకి నాకైతే బొట్టు పెట్టేసింది. ఇక్కడైతే ఒక సెకండ్ కూడా నిలబడనీయట్లేదు. ఒక ఆంటీ బెదిరిస్తుంది, నడవండి నడవండి నడవండి. అసలు ఫోటో తీసుకుందామంటే అసలు ఎక్కడ వీడియో కూడా తీయనీయట్లేదు. సర్లేని ఇంకా దిగేటప్పుడు మెట్ల దగ్గర అయితే ఒక 2 నిమిషాలు కూర్చుందామని కూర్చున్నా. నిజంగా నాకంటే ముందు అతన్ని అక్కడ ఫోన్ గుంజుకున్నారు, ఇక్కడ ఫోన్ గుంజుకున్నారు. నేను వెంటనే తీసి దాచిపెట్టేసుకున్నా, వామ్మో లేనిపోయిన లొల్లి ఎందుకు దేవుడా అనేసి. కానీ వీడియోస్ ఫొటోస్ అస్సలు తీయనీయట్లేరు. ఇంకొక 5 నిమిషాలు కూర్చొని ఇంకా కిందికి అయితే వెళ్తున్నాం అనమాట. అమ్మవారి శారీస్ వేలం పాట పాడుతున్నారు కదా, అక్కడ కూర్చొని అయితే మేము పులిహోర తింటున్నాం అనమాట. పులిహోర తీసుకొచ్చిండు, 2 లడ్డూలు తీసుకొచ్చిండు, ఎవరి ప్యాకెట్ వాళ్ళకి అనమాట. ఇంకా తింటున్నాం. ఇంకా మా హస్బెండ్ అయితే పిల్లల కోసం అమ్మవారివి కంకణాలు అయితే తీసుకొచ్చిండు. సో పిల్లలకైతే 3 ఇచ్చారంట, లడ్డు తీసుకుంటే పులిహోర అవి వంటి ఇచ్చారని చెప్పిండు. నాకు కట్టవానన్న మళ్ళీ నాకు వద్దులే, మా ఆయనకి ఇష్టం కదా అమ్మవారంటే, సో నువ్వే కట్టుకో అని చెప్పిన అనమాట. పిల్లలకి ఇద్దరికి కట్టిండు, తనకి నేను కట్టాను అనమాట. అప్పుడే నా ఫోన్ కింద పడిపోయింది అనుకున్నా. నా యాక్చువల్గా పలగదు నా ఫోను. సో దీనికి మైక్ పెట్టాను కదా, సో పగిలిపోయిందేమో అనుకున్నా. నిజంగా చాలా కోపం వచ్చింది, ఎందుకు అట్లా చేస్తావని మా ఆయన అన్నాడు, నన్నే తిట్టిండు ఇంకా. సో మా చిన్నోడైతే ఫోటో తీయమ్మా, వీడియో తీయమ్మా అని చెప్తున్నాడు వాడు. నిజంగా పిల్లలంటే పిల్లలే కదా.
రియల్గా చెప్తున్నా, అసలు వేలంపాట మనం వేస్తామా, మనకు దొరుకుతుందా లేదా అనుకున్న చీర ఎందుకు పైన దర్శించుకొని కిందకు వచ్చేటప్పుడు నాకు సడన్గా అనిపించింది, కన్నా ప్లీజ్ చీర వేలం పాట వాడతా కన్నా ప్లీజ్ అని చెప్పిన.
రియల్గా అనుకోకుండా అమ్మవారి కరుణ నా పైన ఉందేమో, సడన్ గా శారీ వేలం పాట వాడిన అనమాట. కన్నా ప్లీజ్ ఒక చీర కొనియవా అని అడిగిన, అనగానే మా ఆయన సరే కొనుక్కో అన్నాడు. ఒకటి 900 దగ్గర దాకా వాడిన పట్టు శారీ, కానీ దక్కలేదు.
వద్దు రావు ఎందుకు అనవసరంగా వేలల్లో పెంచుతారు అన్నాడు.
ఇంకొకటి 1050కి అయితే కొనుక్కున్నారు.
ట్రై చేద్దాము అన్న. నార్మల్ శారీస్ అయితే వేలం పాట వాడుతున్నారు.
సర్లే చూద్దాం ఇంకొకసారి అన్నట్టు ఫస్ట్ ఒక చీర వాడాను అనమాట, 170 రూపాయలు.
ఒక కాటన్ ఒకటి నార్మల్ సిల్క్లో మిక్స్ అయి ఉందన్నమాట.
ఇంకొకటి 200 అనమాట.
సడన్గా వాడిన, నిజంగా చెప్తున్నా, రెండు శారీస్ దొరికినాయి.
రెండు చీరలు అయితే కొనుక్కున్నా. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. రెండు ఎల్లో కలర్ అండ్ ఒకటి రెడ్ కాంబినేషన్ తో, ఒకటి పర్పుల్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది.
430 రూపీస్కి రెండు శారీస్ అయితే వచ్చినాయి. నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది.
చూసారు కదా, నిజంగా అనుకోకుండా కొన్నా చాలా హ్యాపీ అనిపించింది.
చూసారు కదా, రెండు ఎల్లో కలర్ అండ్ రెడ్. ఒకటి పట్టు శారీ వేలం పాట వాడిన, 900 దాకా వాడిన, ఇక నాతో కాలే, వద్దులే అని లైట్ తీసుకున్న.
ఇక కొనుక్కున్న తర్వాత అవి తీసుకొని ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. ఇంకా వెళ్తున్నాం, ఇంకా లేట్ అయిపోయింది, పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు కదా.
శారీ చాలా బాగుంది, గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఉంది శారీ.
చూసారు కదా చాలా మంది జనాలు అయితే ఉన్నారు. సండే కాబట్టి ఇక్కడ చాలా రష్ ఉంటది ఎప్పుడు. మా హస్బెండ్ అయితే చిన్న అదే ఏరియాలో పుట్టాడు అనమాట చిన్నగా ఉన్నప్పుడు.
నిజంగా మొత్తానికైతే అమ్మవారి కృప నా మీద ఉందని ఫీల్ అయినా నేను.
సో ఆయనకి ఇష్టం అనమాట ఈ టెంపుల్.
ఎందుకంటే అమ్మవారి దగ్గరికి వెళ్తే రెండు శారీస్ అయితే ఇచ్చింది.
మా అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీస్ ఎక్కువ పెద్దమ్మ తల్లిని నమ్ముతారు. ఇది చాలా ఫోక్ సాంగ్స్ లో చూసాం కదా, ఇలా హ్యాండ్ లో త్రిశూలం పట్టుకొని ఉంటాడు. నిజంగా ఇది చూడగానే షాక్ అయింది. నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఈ త్రిశూలం లేదు, రీసెంట్ గా కట్టారంట, మా హస్బెండే చెప్పాడు. ఇంక ఇదన్నమాట బయట మొత్తం ప్లేస్ ఇది. చూసారు కదా పెద్దమ్మ తల్లి. మా హస్బెండే తీశారు ఈ వీడియో. నిజంగా ఆయన ఇట్లాంటి మంచిగా తీస్తాడు అనమాట, జూమ్ చేసి మంచిగా వీడియో అయితే తీశాడు. నిజంగా ఇంతకు ముందుకు ఎవరైనా ఈ టెంపుల్ కి వెళ్ళకపోతే ఖచ్చితంగా వెళ్ళి చూడండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. ఈ టెంపుల్ ని కట్టించింది తినే అంట. తినే పేరైతే నాకు తెలియదు, మా హస్బెండ్ ఏదో పేరు చెప్పాడు, నేను మర్చిపోయాను. మనకి అంత మెమొరీ ఉండదులే, మనకు తక్కువనే ఉంటది మెమొరీ, సో గుర్తు లేదు. మా ఆయన చెప్పిండు వీడియో తీసేటప్పుడు, సో మర్చిపోయాను అనమాట. నేను ఎక్కడో ఉన్నా, మా ఆయన ఎక్కడో ఉండి వీడియో తీస్తున్నాడు. ఇంకా మైక్లో మాట్లాడినా కూడా వినిపించదు అనమాట. ఆల్రెడీ నేను అప్పుడు మాట్లాడుతూనే ఉన్నా కానీ వినిపించలేదు. ఇంక ఇదైతే బైక్ పార్కింగ్ చేసాం, ఇటు సైడ్ వచ్చామన్నమాట. టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో ఇక్కడ యాటలు కోయడం, కోళ్ళు కోయడం, కోసుకొని వండుకొని తిని వెళ్తారంట మా హస్బెండ్ చెప్పిండు. ఇక్కడ రూమ్స్ కూడా రెంట్కి ఇస్తారు, ఇవన్నీ రెంటెడేనంట. ఎంత కిరాయో మనకి తెలియదు, మనం ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి. ఇక్కడ పెద్దగా గదుల్లాగా ఏర్పాటు చేశారంట అంతా. కింద వండుకునే వాళ్ళు కింద, రూమ్స్ కావాలనుకున్న వాళ్ళు రూమ్స్. చాలా మంది అయితే నిజంగా ఈరోజు చాలా, మా హస్బెండ్ అంటుండే ఈరోజు చాలా మంది ఉన్నారు. ఎవ్రీ సండే ఇట్లనే ఉంటారంటే, కానీ ఈసారి మాత్రం చాలా మంది ఉన్నారని అన్నాడు అనమాట మా ఆయన. మా ఆయన వెళ్తూనే ఉంటాడు అప్పుడప్పుడు. నిజంగా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తున్నారు కదా, ఇంతసేపు చూసినప్పుడు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మేమైతే ఇంటికి వెళ్తున్నాం, కానీ మేము ఒక దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాం. ప్రభాస్ ఇల్లు దగ్గరే కదా, చాలా మంది సినిమా హీరో హౌసెస్ ఇక్కడే ఉంటాయని తెలుసు. ఆ లొకేషన్ కొట్టామన్నమాట ప్రభాస్ ఇల్లు దగ్గరికి వెళ్దామని. వెళ్ళినాము, కానీ ఇల్లు అయితే కనిపించలేదు మాకు. ఇంకా సరే రిటర్న్ మళ్ళీ వచ్చేసిన. మా హస్బెండ్ అని నువ్వు ప్రభాస్ ఇల్లే కదా చూడాలి, నేను మంచిగా కనుక్కొని తీసుకెళ్తలే ఒక రోజు నువ్వు అని అన్నాడు అనమాట. ఇంక ఇది బయటకు వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి ఇక్కడే కొబ్బరికాయలు, పువ్వులు అన్ని ఇక్కడే దొరుకుతాయి అన్నమాట. సో కొబ్బరికాయలు ఇదే ప్లేస్ లో కొట్టాలి.
ఇంక ఇవి పూల దుకాణాలు, కొబ్బరికాయలు అన్ని ఇక్కడే అమ్ముతారు ఈ రూట్ లో.
కనిపిస్తున్నాయి కదా. టిఫిన్ సెంటర్ కన్నా మనం వచ్చినప్పుడు టిఫిన్ సెంటర్ ఉందా కన్నా ఈడ? ఆ? ఉందా? ఓకే, ఇంకా పార్కింగ్, కార్లు అవన్నీ పార్కింగ్. నువ్వు కొడుతున్నావా కారు అయినా కొడుతుండా అని హారను? గంతగానం కొడుతున్నావు. ఒక్కసారి సైడ్ ఫేస్ పెట్టు ఒక్కసారి. 100 రూపీస్, 10 రూపీసా పార్కింగా? పార్కింగ్కి 10 రూపీస్ అంట. అంత.
ఇంకా బయటికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ గణేష్లను కూడా ఫ్రీగా ఇస్తున్నారు, తీసుకుందాం అనుకున్నాం కానీ ఇంకా 3 డేస్ ఉంది కదా అనేసి తీసుకోలేదన్నమాట. ప్రభాస్ ఇంటికి వెళ్దాం అనుకున్నాం, అది బిస్కెట్ అయిపోయిందంటే మాకు దొరకలేదు ఇల్లు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా సీదా ఇంటికి అయితే వచ్చేస్తున్నాం. సోడా సడన్ గా ఆపేసిండు, తీసుకున్నాం అనమాట. నిజంగా ఫస్ట్ టైం నేను సోడా ఎప్పుడు తాగానంటే నా పెళ్ళైన కొత్తలో మా చిన్న మామయ్య వాళ్ళ కూతురు మాడపడుచు, వదిన బాగుంటది టేస్ట్ చేయని మేడారంలో తాగిచ్చింది స్వీట్ అండ్ సాల్ట్. నిజంగా అప్పటి నుంచి నేను ఇదే సోడా తాగుతా. తన పేరు నవ్య, మాడపడుచు, అది తాగిచ్చింది అనమాట. ఇంక అప్పటి నుండి ఇదే తాగుతా. మా పిల్లలకి ఇద్దరికి కూడా లైట్ గా ఫీవర్ అయితే ఉంది, వాళ్ళు లైట్ గానే తాగారు, ఎక్కువ తాగలేదు. నేను మా ఆయన మాత్రం వన్ వన్ గ్లాస్ లేపేసామన్నమాట. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాం. ప్లీజ్ వీడియోని ఎంతసేపు చూస్తున్నారు లైక్ ఇవ్వండి, అలాగే మనకి సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ షేర్ కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for.